నమస్కారం. మే ఇరవై మూడో తారీఖు ఈరోజు, మే ఇరవై నాలుగో తారీఖున ప్రవీణ్ పగడాల సంస్మరణ సభ, బహిరంగ సభ పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. రేపు సాయంత్రం ఆరు గంటలకి మనం పెట్టడం తెలుసు మీ అందరికీ. ఆ డేట్ గురించి కూడా మీ అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ప్రవీణ్ పగడాల హత్య గురించి ఏం జరుగుతుంది అని ఉత్త ఉత్కంఠగా ఎదురు చూసే అందరికీ కూడా నా ధన్యవాదాలు. రేపు ఈ మీటింగ్ జరుగుతుంది అని చెప్పి అందరూ విశ్వసిస్తున్నారు. మేము కూడా పెట్టాలనే ఉత్సాహ ఉత్సాహంతో ఉన్నాం. అంటే చాలా
ఎక్సైటెడ్.
చాలా ఎక్సైటెడ్గాను చాలా ఎంతూజియాజంగాను ఉన్నాం పెట్టాలి మీటింగ్ అని. ఎందువల్లంటే ఇది హత్య. మేము పిలిపించింది కూడా హత్య అనే నమ్మిన ప్రతి ఒక్కరు రమ్మన్నాం. ఇది హత్య అని మొత్తం ఆంధ్రప్రదేశ్ కూడా భావిస్తుంది. అందుగురించే వేలాదిగా లక్షలాదిగా జనం రేపు వస్తారన్న విషయం కూడా మాకు తెలుసు. ఇంకెక్కడి నుంచి ఎప్పుడైతే ఈ సభ అనౌన్స్ చేసి ఒక పది రోజుల ముందు నుంచి, అంటే ఈ రోజు నుంచి పదమూడో తారీఖు పద్నాలుగో తారీఖు నుంచి పోలీస్ హెరాస్మెంట్ అన్నది స్టార్ట్ అయిపోయింది. అంటే ప్రభుత్వం యొక్క పనితీరు ఎలాగుందంటే మానవ హక్కుల్ని, అంటే హ్యూమన్ రైట్స్ని, అలాగే ఇండివిజువల్ రైట్స్ని మొత్తం అన్నీ హరించే విధంగా అసలు పోలీస్ డిపార్ట్మెంట్కి చర్చిల్లోకి వెళ్ళి మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ వెళ్ళడానికి వీల్లేదు, ఆ మీటింగ్ పర్మిషను మేము ఇవ్వలేదు అనే చెప్పే నైతిక హక్కు ఎవరిచ్చారు?
అంటే ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్తో తను చేయలేని పని చేయిస్తుందా అన్నది క్లియర్గా ఉత్పన్నమయ్యే క్వశ్చన్. అంటే పవన్ కళ్యాణ్ మాట్లాడే తీరు, చంద్రబాబు నాయుడు మాట్లాడే తీరు, బీజేపీ మాట్లాడే తీరు, కూటమి ప్రభుత్వం. ప్రవీణ్ పగడాల అన్న ఆయన రెండు నెలల క్రితం మార్చి ఇరవై నాలుగో తారీఖున హైవే పక్కన పడిపోయి ఉండడం చూసిన తర్వాత ఆ నెల రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెట్టి అది హత్య, యాక్సిడెంటా అని చెప్పి యాక్సిడెంట్ కింద చెప్పడం జరిగింది. నేను అడుగుతున్న క్వశ్చను, నా మీద మీ దగ్గర ఆధారాలు ఉన్నాయంటే ఎందుకు బయట పెట్టరు, మీరు హత్యని ఏ రకంగా చెప్తున్నారు అని నన్ను అందరూ అడుగుతూ ఉన్నారు. నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను ఫస్ట్ నుంచి, ఒకటే క్వశ్చన్. యాక్సిడెంట్ అయింది ఇరవై మూడో తారీఖు సాయంత్రం రాత్రి పదకొండు ఇరవై ఆరు నిమిషాలకి యాక్సిడెంట్ అయింది. పదకొండు నలభై ఆరు నిమిషాలకి యాక్సిడెంట్ అయినప్పుడు ఇరవై నాలుగో తొమ్మిదో తారీఖున ఇరవై నాలుగో తారీఖున బాడీ మీకు దొరికినప్పుడు ఇరవై ఐదో తారీఖున హైదరాబాదులో ల్యాప్టాప్ ఎందుకు తీసుకెళ్ళిపోయారు ప్రవీణ్ పగడాలది? ప్రవీణ్ పగడాల ఐప్యాడ్ ఎందుకు తీసుకెళ్ళిపోయారు? ప్రవీణ్ పగడాల అకౌంట్స్ ఎందుకు సీజ్ చేశారు? దీనికి సమాధానం చెప్పండి. దీనికి సమాధానం చెప్పాల్సింది ఎవరంటే ప్రభుత్వం. అందుకనే ఇప్పుడు ప్రతి మొత్తం లోకమంతా కూడా ఈ రోజున బలంగా నమ్ముతున్నది ఏంటంటే ప్రవీణ్ పగడాలని చంపేసింది గవర్నమెంట్. నేను ఏ మతాన్ని కించపరచట్లేదు, ఏ వ్యక్తిగతంగాను ఏ వ్యక్తిని కూడా అంటలేదు. ప్రభుత్వాధినేతల్ని క్వశ్చన్ చేస్తున్నాను, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నాను, కేంద్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నాను. ఈ పోలీసు డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంట్ అన్నది ఈ ఆటలో అరటిపండు లాంటి వాళ్ళు. This is fight between fighters for the Praveen Pagadala and government. మా ఇద్దరికి యుద్ధం జరుగుతుంటే ఈ పోలీసు వాళ్ళు ఆటల అరటిబొమ్మలు, వాళ్ళు గవర్నమెంట్ పోలీస్ ఫోర్స్ని ఉపయోగించి అణిచివేయాలని చూస్తూ ఉంది. ఎంత దారుణమైన అణిచివేత అంటే మామూలు అణచివేత కాదు. ఒక డెబ్బై ఏళ్ళు ఎనభై దగ్గర దగ్గర ఎనభై ఏళ్ళు ఉన్న ఒక ముసలాయన ఆర్థర్ ప్రసాద్ అన్న ఆయన్ని పొద్దున్న నుంచి హౌస్ అరెస్ట్. ఇక్కడ మీటింగ్ ప్రెస్ మీట్కి వద్దాం అనుకున్నాడు ఆయన, అనాథరైజ్డ్ హౌస్ అరెస్ట్. ఒక జాన్సన్, గుడాల జాన్సన్, వీళ్ళ పెట్టిన టార్చర్కి గుండెపోటు వచ్చి గుండెపోటు వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయిపోయాడు అతను. సీరియస్ నిన్నటి వరకు. మార్నింగే అతనికి మార్నింగే అతనికి కొంత రిలీఫ్ వచ్చింది. ఎంత దారుణం. వెనక అవతలకి వెళ్ళి మాట్లాడుకోండి.
ఏమండి, వెనక్కి వెళ్ళాలి
అవతల ఎలా ఉందంటే పరిస్థితి,
సార్ కొంచెం.
అతని పరిస్థితి ఎలా ఉందంటే ఆ జాన్సన్ది పోలీసులు పెట్టిన హెరాస్మెంట్ వల్ల ఈవేళ పొద్దునే కొంచెం తేరుకునే పరిస్థితి వచ్చింది. ఇకపోతే మోజెస్, ఎర్నెస్ట్ మోజెస్ అన్న అతనికి ఫోన్ ఎత్తలేని పరిస్థితి, జ్వరం వచ్చేసిందంట. కొంతమంది మా ఆర్గనైజర్స్ ఎంత భయపడిపోయారంటే ఫోన్ ఎత్తకుండా వాళ్ళ తాతయ్య గారు ఎప్పుడో చనిపోయిన తాతయ్య గారిని కూడా చంపేసి అక్కడికి వెళ్ళిపోతున్నారు. అంటే ఎంత టార్చర్కి గురి చేశారంటే రాజమండ్రిలో నా చుట్టూ ఉన్న నాయకులందరినీ టార్చర్స్లో గురి చేశారు. అంతేకాకుండా రాజమండ్రిలో ఉన్న చర్చిలే కాదు, తూర్పు పశ్చిమ గోదావరిలో ఉన్న ప్రతి చర్చికే వెళ్ళారు. అక్కడ మీటింగ్ పెట్టి అందరికీ ఈ పద్దెనిమిది మంది రాజమండ్రిలో పద్దెనిమిది మందికి బైండ్ ఓవర్ చేశారు. అందుకని వాళ్ళు ఎవరు ప్రెస్ మీట్ కూడా రావడానికి ధైర్యం చేయలే, ఎవరు రాలేదు. ఇన్ని అది ఎదుర్కొన్నా కానీ రేపు లక్ష ఉప్పెన వచ్చిందంటే రాజమండ్రికి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అతను ఇక్కడ డంప్ చేసినా కానీ ఏమీ అవ్వదు. అందుగురించే ఈ మీటింగ్ని మేము ఆఫ్ చేయట్లేదు. జస్ట్ ఈ మీటింగ్ని పోస్ట్ పోన్ చేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్కి గవర్నమెంట్కి జడిసి మట్టుకు కాదు, ది హైకోర్టుకి అప్రోచ్ అయ్యాం. ఎందుకంటే ఎలా ఉందంటే పోలీసుల తీరు అటు ఇటు కాకుండా ఉంది. అటు ఇటు కాని వాళ్ళు ఎవరో మీకు తెలుసు కదా, అలా ఉంది పోలీసుల తీరు. అటు కాదు ఇటు కాదు. అంటే మీటింగ్ పర్మిషన్ ఇస్తామని చెప్పట్లేదు, పర్మిషన్ ఇవ్వని చెప్పట్లేదు, అటు ఇటు.
కోర్టులోకి వెళ్ళి ఏం చెప్పారంటే, కోర్టుని అడిగాను పర్మిషన్ ఇప్పించండి అని అడిగితే కోర్టులో ఏం చెప్పారంటే, హర్ష కుమార్ పెట్టినవన్నీ అక్కడ ఎవరైతే స్థలం మాకు వాడుకోవడానికి ఇచ్చారో, ground permission clearance, ground permissions ఎవరైతే ఇచ్చారో వాళ్ళందరికీ పోలీసులు పిలిపించి పోలీసు ఎస్పీ ఆఫీసులో వాళ్ళని వీడియోలు తీయించి వాళ్ళు మేము ఇచ్చాము ఇస్తాము అని చెప్తే హైకోర్టుకి వెళ్ళి హర్ష కుమార్ పెట్టినవన్నీ ఫోర్జరీ డాక్యుమెంట్లు. ఒరే చేతకాని వాళ్ళారా,
మళ్ళీ ఎప్పుడు
నిజంగా చెప్తున్నాను, మీకు దమ్ముంటే ఫోర్జరీ అని కా హైకోర్టులో చెప్పడం కాదు, మీకు దమ్ముంటే ఫోర్జరీ అని చెప్పిన అరెస్ట్ చేయండి. ఫోర్జరీ చెప్పి పెట్టి హర్ష హర్ష కుమార్ కోర్టుకి చెప్పి పెట్టిన సర్టిఫికేట్లన్నీ ఫోర్జరీ సర్టిఫికేట్లన్నీ అరెస్ట్ చేయండి, ఫోర్జరీకి నేరం కింద. అంతేగాని కోర్టులకి తప్పుడు సమాచారం ఇచ్చి మీరు కోర్టులను తప్పుదోవ పెట్టించే పరిస్థితి మీరు తీసుకొస్తా ఉన్నారు. ఇప్పుడేమి మీకు అనవసరంగా ప్రభుత్వం ద్వారా మీరు మాకు ప్రత్యర్థులు అయ్యారు. మా ప్రత్యర్థి మీరు కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, ప్రభుత్వమే. అయినా కానీ మీరు ప్రత్యర్థులయ్యారు కాబట్టి నేను మీ మీద ఒక్క కేసు కూడా పెట్టలేదు. నాకు అన్ని అవకాశాలు ఉన్నాయి. ఒక్కడిని చేసి మీరు డెబ్బై మంది పోలీసులు నన్ను వ్యాన్లోంచి లాగలేకపోయారు. ఓ లాగి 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 పదిహేను ఇరవై నిమిషాలు చెప్పి లాగలేకపోయారు. ఆ వీడియో తీశారు. దమ్ముంటే వీడియో పెట్టండి, ఎంతమంది ఉద్యోగాలు పోతాయో చూస్తాను. మీకు చీము నెత్తురు అనేది పోలీసు వాళ్ళకు ఉంటే ఎస్పీ గారికి కానీ, అడిషనల్ ఎస్పీ గారికి కానీ, డిఎస్పీ గారికి కానీ, అక్కడ సీన్లో పాల్గొన్న వాళ్ళు ఎవరికైనా సరే ఒక్క జర్నలిస్ట్కి ఆ వీడియో ఇవ్వండి. ఇస్తే మిమ్మల్ని లోకమంతా ఎంత ఉమ్మేస్తా. ఒక మనిషి మీద డెబ్బై మంది కలబడ్డారు అంటే కలబడి ఏం చేయలేకపోయారు. అది విచిత్రమైన విషయం. అది మీకు దమ్ముంటే పెట్టండి, బయట పెట్టండి ఆ వీడియో. కాబట్టి మీరు నా చుట్టుపక్కల నా బలాన్ని అంతటినీ దెబ్బ కొట్టి నన్ను దెబ్బ కొట్టానన్న ఓ శంకలు గుద్దుకోకండి, మీరు వేస్ట్.
ఎందుకంటే మీరు ఆర్ఎస్ఎస్ మనుషులు, ఐజీ అండ్ ఎస్పీ ఇద్దరు కూడా ఆర్ఎస్ఎస్ భావాలు ఉన్న మనుషులు వీళ్ళిద్దరు. కాబట్టి మేము చెప్తున్నది ఏంటంటే మేము పోస్ట్ పోన్ చేస్తున్నాం. ఆ పోస్ట్ పోన్ డేట్ని ఇమీడియట్గా నేను అనౌన్స్ చేస్తాం, ఎక్కువ రోజులు కూడా ఉండదు ఇది పోస్ట్ పోన్మెంట్. ఎందుకంటే వాళ్ళు అనుకుంటున్నారు ఈ కేసు జూన్ ఐదు కేసారు కదా అనుకుంటున్నారు. దాన్ని ముందుకు ఎలా తెచ్చుకోవాలో, ముందుకు ఏం చేయాలో మా ప్రయత్నాలు మాకు ఉంటాయి. మరి ఇరవై ఏడునే మహానాడు కూడా జరుగుతుంది. మరి ఇంకా అది కూడా మరి
Covid rules.
మరి మరి ఉంటుందో ఉండదో, అక్కడ హక్కులు ఇక్కడ హక్కులు ఒకటే కదా, అక్కడ సభ ఇక్కడ సభ ఒకటే కదా. కాబట్టి నేను అంతకని ఎక్కువ చెప్పను. బట్ వన్ థింగ్, మీరు వివక్షత చూపెడుతున్నారు ప్రభుత్వాలకు చెప్తున్నాను నేను. క్రైస్తవ సమాజం మీద వివక్ష చూపెడుతున్నారు, క్రైస్తవుల్ని అణిచివేత ధోరణిలో చూస్తున్నారు గవర్నమెంట్, క్రైస్తవుల్ని అణగదొక్కాలి అని చూస్తున్నారు. మళ్ళీ క్రైస్తవులు క్రైస్తవ దేశాల సహకారం లేకపోతే మనం ముందుకెళ్ళలేని పరిస్థితి. ఫ్రాన్స్ నుంచి, క్రిస్టియన్ కంట్రీ ఫ్రాన్స్, అక్కడి నుంచి యుద్ధ విమానాలు రావాలి మనకి. ఏ యుద్ధ విమానాలు? రాఫెల్. ఇజ్రాయెల్ నుంచి డోములు కావాలి. మరి ఇక్కడ మీరు చేస్తున్నది ఏంటంటే క్రైస్తవుల్ని ద్వేషిస్తూ క్రైస్తవులు పాస్టర్ని చంపేసి, మీరే చంపేసి కేసులో ఏమీ లేకుండా చేసే పరిస్థితులు మీరు తెచ్చుకుంటున్నారు. కాబట్టి నేను అందరికీ చెప్తా ఉన్నాను, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ధోరణి మానుకోండి. మేము పర్ మేము మీటింగ్ పెట్టేది ప్రవీణ్ పగడాల గురించి హత్య అని మేము ఖచ్చితంగా చెప్పి మళ్ళీ మీటింగ్ పెట్టడం ఖాయం, దాంట్లో ఎటువంటి సందేహం ఉండదు. బట్ కొంచెం పోస్ట్ పోన్ అండి. ఓకే, ఇప్పుడు క్రిస్టియన్ ఫెడరేషన్.